Sama six TV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎల్ఎండి డ్యాంలో దూకి ఆత్మహత్యకు పాల్పడబోయిన విద్యానగర్ కు చెందిన చౌడారపు భారతమ్మ, చౌడారపు గిరీష్ కుమార్ తల్లి మరియు కుమార్ని ఆదివారం డ్యాం కట్టపై గస్తీలో ఉన్న లేక్ అవుట్ పోస్ట్ పోలీసులు కాపాడారని లేక్ ఎస్ఐ అర్ధం సురేష్ ఒక ప్రకటనలో తెలియజేశారు. కాపాడిన అనంతరం ఆత్మహత్యకు పాల్పడేందుకు గల కారణం ఏంటని తెలుసుకోగా కుటుంబ కలహాలున్నాయని తెలుపగా వారిని కౌన్సిలింగ్ కొరకు కరీంనగర్ మహిళా పోలీస్ స్టేషన్కు తరలించామని తెలిపారు.
అలా ఎందుకు చచ్చిపోతా వచ్చాడు?
చచ్చిపోతే ఏమవుతుందమ్మా చెప్పండి?
ఏమవుతుందమ్మా ఇప్పుడు?
చచ్చిపోతే ఏమవుతుంది చెప్పు ఇప్పుడు? ఆ?
అంటే రోజు టార్చర్ కావాలి, ఒకసారి పోయింది నయం కదా.
వాళ్ళకి ఇట్లా ఆపరేషన్ అయింది, అక్కడ గజ్జి ఉన్నదట, రోగం ఉన్నదట, ఏదేదో ఉంటుంది. నా చేత అస్సలు తినదట, నాకు పెట్టదట. మరి కొన్ని నా చేత తినదు, నాకు పెట్టు పెట్టదట, ఏం చేయదట నాకు.
చచ్చిపోతే కాదమ్మా, ఏదైనా ఉంటే మాట్లాడాలి, పంచాయతీ పెట్టాలి, స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయాలి.
ఈ లైఫ్ నువ్వు చచ్చిపోతానంటే ఎట్లా చెప్పాలి నువ్వు?
నేను తప్పించుకొని వచ్చిన, వీడే మడబడ్డాడు. నేను నేను చెప్పలేదు, చెప్పకనే వచ్చిన.